అందరికీ నమస్కారం, మిత్రులందరికీ శుభోదయం. నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, నిన్న కులాజీ గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతా మాట్లాడుతా ఎక్కడో ఏదో జరిగిపోతుంది, తెలుగుదేశం గవర్నమెంట్ మీద కుట్రలు జరిగిపోతున్నాయి, దాన్ని కూల్చేయడానికి కుట్ర చేస్తున్నారు అని చెప్పి పెద్ద పెద్ద మాటలు ఇంతలా ఫైల్ ఒకటి తీసుకొని వచ్చి విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన ఎందుకు ప్రెస్ మీట్ పెడతాడో, ఏం చేయటం ప్రెస్ మీట్ పెడతాడో తెలియదు. ఎప్పుడో ఒకసారి వస్తాడు, ఒక్కసారి వచ్చిపో మెరుపుతేగా అన్నట్టు వస్తాడు, ఓ ప్రెస్ మీట్ పెడతాడు, వెళ్ళిపోతాడు. ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ విషయం మీద ప్రెస్ మీట్ పెడతాడో తెలియదు. ప్రెస్ మీట్ పెట్టంగానే మాత్రం ఒక్క మాట మాత్రం బాగా గట్టిగా చెప్తాడు, ఇది కనుక చేయకపోతే నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అంటాడు. ఏడా చేసిన దాఖలాలు కనపడవు, చేసినా ఒకరోజు చేస్తాడు, రెండో రోజు కనపడ్డు. అయితే కులాజీ గారు, సారీ శివాజీ గారు, మీరు ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కి వచ్చి చాలా చాలా ప్రెస్ మీట్లు పెట్టి చాలా విషయాలు చెప్పారు. దానిలో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రాన్ని విడగొట్టిన తర్వాత ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి దీక్ష చేస్తా అన్నారు, ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్నారు, రోడ్డు మీదకి వస్తా అన్నారు, కేంద్రం మెడలు ఉంచుతా అన్నారు, మీద ఎక్కుతా అన్నారు. ఎప్పుడొచ్చారు? ఏం కేంద్రం మెడలుంచారు? ఏం మీద ఎక్కారు? ఏం ప్రత్యేక హోదా తీసుకొచ్చారు? అదొకటి అయిపోయింది, దాని విషయం కథం. రెండోది ఆపరేషన్ పైల్సా? కాదు కాదు, ఆపరేషన్ గరుడ, అదే కదా, ఆపరేషన్ గరుడ అని ఒకటి తీసుకొచ్చావు. నీకు ఎట్లా తెలుస్తుంది ముందుగానే జరిగేయన్నీ? నువ్వేనా బ్రహ్మవా? కాలజ్ఞానివా? నువ్వేనా రాసిన జీవితాలని? స్క్రిప్ట్ ముందు రెడీ చేసుకుంటున్నారు. అబ్బాయి మనం ఇది చేస్తాం రేపు పొద్దున, నువ్వు ముందుకే వేయాలి పోయి ప్రెస్ మీట్లో చెప్పమని చెబుతున్నారు. యాజ్ టీజ్గా ఇంతలో ఫైల్ ఒకటి పట్టుకొని వచ్చి దింపుతున్నావు స్క్రిప్ట్, పది రోజుల తర్వాత జరిగే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. దాని పేరు ఆపరేషన్ గరుడ. ఆ గరుడ ఆపరేషన్ ఏమైంది? కాకెత్తుకుపోయిందా, గద్దెత్తుకుపోయిందా, లేక గరుకు మంతు ఎత్తుకుపోయాడా? అది తెలీదు. మళ్ళీ నిన్న వచ్చావు, రైతులకి ఏదో అన్యాయం జరిగిపోతుంది, తెలుగుదేశం గవర్నమెంట్ మీద కుట్రలు చేస్తున్నారు అని చెబుతున్నావు. ఇప్పుడు నీ బాధ ఏంది? రైతులకు అన్యాయం జరుగుతుందని బాధ, తెలుగుదేశం గవర్నమెంట్ మీద కుట్ర చేస్తున్నారని నీ బాధ? ఇది మాకు క్లారిటీ లేదు. లాస్ట్లో ఇంకోటి చెప్పావు, ఈ విషయం కనుక సరిగ్గా తీసుకోకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అని. ఏ నేను తుఫాన్లు కొట్టుకుపోయినప్పుడు, రైతులు పంట నష్టం అయిపోయినప్పుడు ఏడికి పోయా రైతుల గురించి? రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నప్పుడు ఏమైపోయింది రైతుల బాధ గురించి? రైతులు గిట్టుబాటు ధర కానప్పుడు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి పంట రోడ్ల మీద పోసేసి ప్రాణాలను వదిలేసినప్పుడు ఏమైపోయింది నీకు రైతుల మీద బాధ? ఇవన్నీ లేకుండా ఈ రోజున వచ్చి రైతుల కోసం పోరాటం చేస్తావా? చాలా శోచనీయంగా లేదు కులాజీ, సారీ సారీ శివాజీ.
ఇంకోటి చెప్తున్నావు, నేను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు అని. నువ్వు ఏ పార్టీకి చెందిన వ్యక్తి కానప్పుడు ఒక్క చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి దీక్ష, ధర్మ పోరాట దీక్ష, ఆ దీక్షకు వచ్చావు, పక్కనే బుల్బుల్ని పెట్టుకుని ఆయన తొడగొట్టించి నువ్వు మీసం తిప్పి చెప్పావు, ప్రత్యేక హోదా రాకపోతే కనుక కేంద్రం మీద యుద్ధం చేస్తాం అని. ఏం యుద్ధం చేశారు? నువ్వు ఏ పార్టీకి చెందినవాడి కాకపోతే ఒక్క తెలుగుదేశం పార్టీ చేసినటువంటి దీక్షలో మాత్రం ఎందుకు పాల్గొన్నావు? pawan kalyan గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, వామపక్షాలు చేసినాయి. ఈ చేసినటువంటి బహిరంగ సభలో నువ్వు ఎందుకు పాల్గొనాలా? నీ వాయిస్ ఎందుకు వినిపించలా? అంటే నువ్వు చెప్తుంటే మేము అంత వెర్రిపప్పలాగా కనపడుతున్నావా? ఏదో చెప్తున్నారు వింటున్నారు కదా అని చెప్పి తేపకొచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టి మా బుర్ర తినమాక. రెండోది, ఇంకా బాగా చెప్పాల్సిన విషయం, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ మీద ఎవ్వరు బురద జల్లి కుట్రలు చేసి గవర్నమెంట్ కూల్చేయడానికి గవర్నమెంట్ ఫామ్ అయ్యి మూడు నెలలు అవ్వలేదు నాయన. మూడు నెలల్లో గవర్నమెంట్ దిగిపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో చక్కగా ప్రజానాయకుడు, ప్రజల పక్షాన పోరాడే నాయకుడు, నిస్వార్థ ప్రజా నేత, మా నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కొత్త ముఖ్యమంత్రిగా పీట ఎక్కబోతున్నారు. ఈ దశలో నువ్వు వచ్చి పడిపోయే గవర్నమెంట్ని పట్టుకొని కుట్రలు చేస్తున్నారు, బురదలు తల్లుతున్నారు అని చెప్తావు ఏందయ్యా నాయనా కులాజియా? నువ్వు హ్యాపీగా సినిమాలు నీకు ఎలాగో రావట్లేదు కాబట్టి వాళ్ళు ఏదైనా స్క్రిప్ట్ ఇస్తే చదువు, కొత్త కొత్త డబ్బులు తీసుకో, వెళ్ళిపో, హ్యాపీగా పెళ్ళాం పిల్లలతో సుఖంగా గడుపు. అంతేగాని ట్యాప్కు ప్రెస్ మీట్ పెట్టి నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అని ఊరికో మార్చి వెళ్ళిపోమాక. అర్థమైందా? జనం అంతా చూస్తానే ఉన్నారు, గమనిస్తానే ఉన్నారు. జనం ఎవరు పిచ్చోళ్ళు మాత్రం కానే కాదు. దయచేసి మీరు ఇక కపట నాటకాలు, కళ్ళబొల్లి మాటలు ఆపేయండి. నిజంగా మీకు కనుక రాష్ట్ర ప్రజల మీద అంత ప్రేమ ఉంటే, మీలో నిజాయితీ ఉంటే ప్రత్యేక హోదా కోసం ఆమరణ నిరాహార దీక్ష చేయండి. మేము కూడా తప్పకుండా మీ మద్దతు తెలుపుతాం, మీరు నిజాయితీ పరులని మేము ఒప్పుకుంటాం. అంతే తప్ప ఇంకెప్పుడు కూడా తెలుగుదేశం గవర్నమెంట్కి నేను మద్దతు కాదు అని చెప్తా తెలుగుదేశం గవర్నమెంట్ని కాపాడేటువంటి ప్రయత్నం చేయొద్దు. ఓకేనా మిత్రులందరా? అందరు గమనించండి, వీళ్ళు చెప్పేవి చేసే ఏంటనేది మనందరికీ అర్థమవుతుంది. ఎవరైనా చిన్నపిల్లలం కాదు, మనం కూడా మార్గదర్శిలో చేరాం. ఈ రెండు వేల తొమ్మిది కాదు, రెండు వేల పంతొమ్మిది తప్పకుండా అసెంబ్లీ మీద జనసేన పార్టీ జెండాని ఎగరవేద్దాం. pawan kalyan గారిని సీఎంగా చేసుకుందాం, మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం. ఇలాంటి కులాజీలు అన్నింటినీ కూలగొడదాం. జై జనసేన, జై హింద్, భారత్ మాతాకి జై.